Welcome to MASS TV. Kakinada 2 town సిఐగా మజ్జి అప్పలనాయుడు బాధ్యతలను స్వీకరించారు. కాకినాడ 2 టౌన్ సిఐగా మజ్జి అప్పలనాయుడు శుక్రవారం ఉదయం బాధ్యతలు చేపట్టారు. ఇక్కడ పనిచేస్తున్న సిఐను వీఆర్ కు పంపడంతో ఆ స్థానంలో అప్పలనాయుడు నియమించారు. ఈ సందర్భంగా సర్కిల్ కార్యాలయానికి చేరుకున్న ఆయన బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ శాంతి భద్రతల విషయంలో రాజీ లేకుండా పనిచేస్తామన్నారు. అసాంఘిక కార్యకలాపాలపై ప్రత్యేక దృష్టి సారిస్తామన్నారు. మట్కా, గుట్కా, పేకాట, ఇసుక అక్రమ రవాణాకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీ పడే ప్రసక్తే లేదన్నారు. బాధ్యతలు స్వీకరించిన సీఐకు ఎస్ఐలు, సిబ్బంది అభినందనలు తెలిపారు.
సార్, వస్తున్నాను సార్.
మీరు కులం ఎంప్లాయీస్, కులం అంటే ఎంప్లాయీస్ అది ఆయన రెడ్డి గారు.
ఈరోజు అనగా ఆగస్టు 16, 2024 తేదీన కాకినాడ 2 town police station law and order PS ఎస్హెచ్ఓగా అప్పలనాయుడు అని నేను బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఈ కాకినాడ ప్రజలు మరియు మా పై అధికారులు ఎస్పీ గారు, మా డిఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు, డిఐజీ గారు సూచనలతో కాకినాడ అంతా కూడా ప్రశాంతంగా ఉండేలాగా ప్రజలకి ఉత్తమ సర్వీసులు అందిస్తానని కోరుకుంటూ మళ్ళీ ఇప్పుడు బాధ్యత స్వీకరించిన వెంటనే అమ్మవారి దర్శనానికి రావడం జరిగింది. నాకు ఈ అవకాశాన్ని కల్పించిన అందరికీ ధన్యవాదాలు.
ఓకే.